ప్లస్ వాళ్ళు కూడా వస్తారు ఆ రోజు వ్యాక్సినేషన్ అవి జరుగుతాయి. తర్వాత ట్యూస్డే రోజు బీపీ షుగర్ పేషెంట్స్.
పద్దెనిమిదిలో దాదాపు నూట పన్నెండు జిల్లాలను ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయా జిల్లాలో పర్యటించడం, ఆ జిల్లాలో ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవడం, ఆ జిల్లాలను అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేయడం, దాని ద్వారా పూర్తి మంచి ఫలితాలు రావడంతో దీన్ని ఇంకా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఐదు వందల బ్లాక్స్ అంటే మన మండలాలు అంటాం. రెండు వేల పద్దెనిమిదిలో మాత్రం నూట పన్నెండు జిల్లాలను దేశవ్యాప్తంగా డిసైడ్ చేసింది, గుర్తించింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఐదు వందల మండలాలను, ఐదు వందల బ్లాక్స్ను ఇలా ఆస్పిరేషన్ బ్లాక్స్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వాటి లోపట కేంద్ర మంత్రులు పర్యటించడం, అక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయా వస్తలేవా, వాటిని సమీక్షించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు గాని అక్కడ సమస్యలు తెలుసుకోవడం, తిరిగి అభివృద్ధి చెందిన మండలాలకు ధీటుగా వాటిని మండలాలను, ఆ గ్రామాలను, ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మూడు జిల్లాలను ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్గా, పది మండలాలను, పది బ్లాక్స్ కూడా ఆస్పిరేషన్ బ్లాక్స్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. తల భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ఆ ప్రాంతంలో మేము తిరగడం జరిగింది. ఆల్రెడీ రెండు జిల్లాలను, రెండు మండలాలను కంప్లీట్ చేయడం జరిగింది. దాంతోపాటు ములుగు జిల్లా, ములుగును ప్రొఫెసర్ జయశంకర్ జ- జిల్లా రెండు జిల్లాలను పర్యటించడం జరిగింది. ఈ రోజు నారాయణపేట జిల్లాలో, దాంతోపాటు సాయంత్రం యాదగిరి, ఆ, కర్ణాటక రాష్ట్రంలోని యాదగిరిలో, రేపు ఉదయం రాయచూర్, రేపు మధ్యాహ్నం గద్వాల వీటిలో పర్యటించి ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం, దీన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం, ఇది నీతి ఆయోగ్ ద్వారా చేయబడుతున్నటువంటి కార్యక్రమం. నీతి ఆయోగ్ దీన్ని గుర్తించింది. అంటే నీతి ఆయోగ్ ద్వారా అనేక నిధులు వస్తున్నాయి వాళ్ళ ఇక్కడ మీరు చూసి ప్రతి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది వాళ్ళ స్కూల్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకాన్ని కానీ, పౌష్టికారం కానీ, ఇలా గర్భిణీ స్త్రీలకు కానీ, పుట్టిన పిల్లలకు కూడా పౌష్టికారం పెద్ద పిల్లల పిల్లలకు కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, కాబట్టి ఇట్లా అన్ని రకాల ఇస్తున్న కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడ సాకారం అవుతున్నాయా లేవా, ఇక్కడ ఉపయోగపడుతున్నాయా లేవా, దాని వల్ల వచ్చే సమస్యలు ఏంది, ఇంకా ఏం చేద్దామని చెప్పి ఇక్కడ క్షేత్రస్థాయిలో సూచనలు సలహాలు తీసుకోవడానికి, ఒక సమీక్ష చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అంటే మీరు చూసారు చాలా మంది చాలా ప్రాంతాలు ఇప్పుడు ఆ, అంగన్వాడీ సెంటర్ చూసినాం మనం, హెల్త్ సెంటర్, స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు సమస్యలు చెప్పారు, జరుగుతున్న విధానం చెప్పారు. కాబట్టి దీన్ని మరొకసారి ఇప్పుడు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని మరింత ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం. అందరు ధన్యవాదాలు. అందరూ కూడా కష్టపడాల్సిన ధన్యవాదాలు మీ అందరికీ.